Hi guys, welcome back to my channel Archana Reddy vlogs. ఇవాళ నేను మటన్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా చేయొచ్చు, అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత ఈజీగా ఉంటుంది. మా అమ్మ చెప్పిన స్టైల్లో అండి ఇది వచ్చేసి మటన్ బిర్యానీ. ఇవాళ ఇంటి దగ్గర ఉన్నానని చెప్పేసి మా పిల్ల
అందరం ఇంటి దగ్గరనే ఉండామని చేసేసానండి, చేస్తున్నాను ఇవాళ బిర్యానీ అయితేను. నెక్స్ట్ ఇది నేను ప్రెషర్ కుక్కర్లోనే చేస్తానండి. ఒక్క కుక్కర్లోనే చేసేస్తాను. ప్రెషర్ కుక్కర్లోనే మటన్ ఉడికిచ్చేసి విజిల్ పెట్టేసి తర్వాత రైస్ వేసేసి, రైస్ కూడా బిర్యానీ రైస్ కూడా అందులోనే చేసేస్తానండి. ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీగా త్వరగా కూడా అయిపోతుందండి.
మటన్ కోసమని కొంచెం పెద్ద సైజు కొట్టించానండి ముక్కలైతేను. బిర్యానీలో కాబట్టి 2 మిర్చి తీసుకున్నాను, 2 టమాటోస్, పెద్దది ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇంకొంచెం పెద్ద పీసెస్ అయినా బాగుంటాయండి. నేనేమంటే కొంచెం చిన్నగా కొట్టించుకున్నాను, గ్రేవీలోకి మటన్లోకి ఉంటుందని చెప్పి కొట్టించాను. ఇది వచ్చి కర్రీలోకండి. నేనే చిన్నగా పీసెస్ లాగా కట్ చేసేసాను. ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి మీడియం సైజు. ఒకటి టమోటో తీసుకున్నాను, ఒకటే అండి మిర్చి. ఇంకా వీటిని నీట్గా కట్ చేసేద్దాము. మటన్ అయితే నేను ఆల్రెడీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి బౌల్లో వేసుకున్నాను. ఇవి చూడండి చాలా చిన్నగా ఉన్నాయి పీసెస్, ఇవి మీడియం సైజులో ఉన్నాయి. ఇంకా కొంచెం పెద్దగా ఉంటేనే చాలా బాగుంటుందండి. బట్ పెద్దగా ఉన్నాయి, మా పిల్లలు తినడానికి కొంచెం ఇబ్బంది పడతారని చెప్పేసి కొంచెం చిన్నగా కట్ చేయించాము.
5 లీటర్స్ విజిల్ కుక్కర్ అండి. ఆయిల్ వేసి పెట్టేసి ఆయిల్ వేసేసి అన్నీ వేసేసాను. చెక్క, లవంగాలు, యాలకబుడ్డలు, బిర్యానీ ఆకు, తర్వాత ఆనియను, మిర్చి, కరివేపాకు అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్గా మరి కొంచెం సాల్ట్ వేసేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందండి. నేనైతే సాల్ట్ వేయలేదు. కొంచెం ఫ్రై అవ్వగానే టమోటా వేసాను. టమోటా కూడా నేను మిక్సీకి వేసానండి. నేను చూపించాను కదా 2 టమోటోస్, అవి రెండు మిక్సీకి వేయించేసి తర్వాత నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసానండి.
ఇది వచ్చి అల్లం తెల్లగడ్డ పేస్ట్. దీనిలో నేను పుదీనా, మెంతాకు, కొత్తిమీర 3 వేసేసి మిక్సీకి చేసేసానండి. కారం నేనైతే 1.5 స్పూన్ వేసానండి.
ధనియా పౌడరు సేమ్ 1.5 స్పూను, పసుపు హాఫ్ స్పూను, గరం మసాలా కొంచెం తక్కువనే వేస్తున్నానండి, ఓన్లీ హాఫ్ స్పూన్ వేసాను. ఇది ఓల్ మసాలా ఆల్రెడీ వేసాను కదా, మళ్ళీ పౌడర్ అండి ఇది, అంటే చెక్క లవంగాల పొడి. ఇది చాలా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఏదో ఘాటుగా అనిపిస్తుంది. మిక్స్ చేసేసేయండి. ఇవంతా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు దీని జోలికి పోమాకండి. పీసెస్ వేస్తున్నాను.
పీసెస్ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చాక అందులోంచి వాటర్ వస్తాయి. నేను పీసెస్ని వాటర్ లేకుండా వేసానండి, బాగా ప్రెస్ చేసి.
పీసెస్ మునిగింత వరకు వేసుకుంటే చాలండి వాటరు.
కొన్ని పీసెస్ పంపిస్తుంది దానికి వేసి పెట్టి.
అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని విజిల్ పెట్టేస్తే సరిపోతుంది. లైట్గా సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఇది మా అమ్మ వాళ్ళు పంపించారండి. మా అమ్మ కొంచెం సాల్ట్ వేసి పంపించింది, అందుకని చెప్పి నేను ఫస్ట్ నుండి సాల్ట్ వేయలేదు. ఇప్పుడు కూడా లైట్గానే వేసాను, ఎక్కువ వేయట్లేదు.
ఇంకా విజిల్ అయితే పెడుతున్నాను నేను. ఒక 6 అయితే వేయించానండి విజిల్స్ అయితే. 6 అనుకున్నాను, 6 అయితే వేయించేసాను విజిల్స్.
విజిల్ ఒక 6 ఏమో వేయించానండి నేను. ఇది తీయంగానే ఇలా ఉంది. చూద్దాము పీసెస్ ఎంతవరకు ఉడికిపోయిందో. నా రైస్ కుక్కర్ కప్పుతోనే అండి నేను 3 గ్లాస్ వేసాను. మామూలుగా 3 గ్లాస్కి రైస్కి నేను గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేస్తాను, అంటే 9 గ్లాసెస్ వేస్తాను.
నీకు ఇంకా కంపుతుందమ్మా.
9 గ్లాసెస్ వేస్తాను. బట్ ఇక్కడ మనకు వాటర్ ఉన్నాయి కదండి పీసెస్లో, ఇవి ఒక 2 గ్లాస్ కింద మనం కౌంట్ చేసుకున్నామంటే ఒక 7 గ్లాసెస్ వేసుకుంటే రైస్ అయిపోతుందండి. నేనైతే 7 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను, ఇందులోనే వేసేసుకోవచ్చు.
నేను ఇందులో మెజర్ చేసేసుకున్నానండి. ఈ రైస్ కుక్కర్ కప్పుతో 3 గ్లాసెస్ వేసాను కదా వాటర్, రైస్ వచ్చేసి. ఇంకా వాటర్ కూడా మెజర్ చేసేసాను. 7 గ్లాసెస్ వేస్తున్నాను. వాటర్ వేసేయండి. బాగా వాటర్ బాగా వేడిగా పొగలు వచ్చేటప్పుడు మనం రైస్ వేసుకోవాలి. బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. బాగా హీట్ అయి ఉన్నాయి. బాగా కలబెట్టి ఒకసారి మళ్ళీ మూత పెట్టేద్దాము.
ఆల్మోస్ట్ రైస్ అయితే అంతా ఉడికిందండి. లైట్గా వాటర్ ఉన్నాయి. అది కూడా మనం స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక 2 నుంచి 3 మినిట్స్ గ్యాప్ ఇచ్చామంటే ఆ వాటర్ కూడా వెళ్ళిపోతాయండి. బాగా పొడి పొడిగా అయిపోతుంది రైస్ అంతా, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేసి. క్యాప్ తీయంగానే చూడండి ఎంత బాగా అయిందో రైస్, చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ గ్రేవీకి కూడా చేసుకుందామండి మనము. గ్రేవీకి ఇంకొక కుక్కర్ తీసుకుందామండి, విజిల్ కుక్కరు. అందులో ఆయిల్ వేసి కరివేపాకు సేమ్ ముందులాగానే అండి ప్రాసెస్ అంతా. ఆనియను, మిర్చి, కరివేపాకు వేసేసాను, చెక్క లవంగాలు అవన్నీ కూడా వేసానండి. తర్వాత టమోటాని నేను మిక్సీ వేయలేదండి, జస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. టమోటా కొంచెం, ఆనియన్ టమోటా రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం పేస్ట్ కూడా వేసానండి, జింజర్ గార్లిక్ పేస్ట్. తర్వాత కారము, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, మటన్ మసాలా, ఇంకా చెక్క లవంగాల పొడి ఇవన్నీ కూడా వేసేసానండి. అన్నీ వేసేసి కాసేపు ఫ్రై చేసి అందులోంచి లైట్గా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేశానండి. లైట్గా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత వేస్తే మటన్ కొంచెం బాగా ఉడుకుతుందండి. ఆ మటన్ కూడా వేసినప్పుడు అందులోంచి లైట్గా వాటర్ వస్తాయండి. బట్ నేను ఇప్పుడు వేసిన వాటిలోకి అయితే మటన్లోంచి వాటర్ రాలేదు. అట్లా వాటర్ వస్తే కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్. అందుకని నేను పీసెస్ వాటర్ లేకుండా పీసెస్ని ఒక్కటే వేసేసానండి. వాటర్ అంతా తీసేసి తర్వాత అలా చేయడం వల్ల వాటర్ రావండి. కొంచెం ఫ్రై అవ్వగానే మళ్ళీ ఆయిలే వస్తుంది పైకి. ఇంకా అప్పుడు మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా సేమ్ అంతే అండి. జస్ట్ వాటరు పీసెస్ మునిగేంత వరకు వేసుకోవచ్చు. మనకు ఒకవేళ కర్రీ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇంకా నేను పీసెస్ ఫ్రై అయ్యాయని చెప్పేసి వాటర్ అయితే వేస్తున్నాను. పీసెస్ మునిగేంత వరకు వేస్తున్నాను.
ఇందులో కూడా అంతే, ఇంకా వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను వాటర్ అయితేను. ఇంకో హాఫ్ గ్లాస్ కూడా వేస్తున్నాను. ఒక 5 విజిల్సే పెడతానండి, ఎందుకంటే ఇది కొంచెం లేతగా ఉంది మటను, సో తొందరగా ఉడికిపోతుంది. నేనైతే 5 పెడుతున్నాను.
ఇంకా ఓపెన్ చేద్దామండి. 6 విజిల్స్ తర్వాత ఇలా ఉందండి. ఓపెన్ చేయంగానే కొంచెం వాటర్ అయితే ఎక్కువ అయ్యాయి. ఎందుకంటే గ్రేవీ కావాలనే వేసాను నేను. మటన్ బిర్యానీలోకి కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఆ పీసెస్ వచ్చేసి నైట్ చపాతీలోకైనా ఉంటాయి అని చెప్పేసి పీసెస్ కూడా వేసిన్నాను. ఈ కర్రీ అయితే బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఇంకా గోంగూర లేదు కాబట్టి ఇది ఒకటే కాంబినేషన్. ఇదండి ఫైనల్గా మా మటన్ బిర్యానీ. చూడండి ఎలా ఉంది. Thank you for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.